Welcome to A P T V ten news. మంత్రాలయం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసిగి మురళీకృష్ణ రాజు దొరకు వరించేనా? కర్నూలు జిల్లా కోసిగి దొరలు అంటేనే తెలియని వారే లేరు. వారికి అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో గొప్ప చరిత్ర లేకపోలేదు. అలాంటి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ మంత్రాలయం టికెట్ వచ్చేనా? రెండు మూడు రోజులు వేచి చూడాల్సిందే.
మంత్రాలయ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోసిగికి చెందిన దొరల వంశస్థుడైన పిఎస్ మురళీకృష్ణ రాజ్ దొర రేసులో ఉన్నారు. మంత్రాలయ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దరఖాస్తు చేసుకున్న వారిలో మురళీకృష్ణ రాజ్ దొర పేరు ఎక్కువగా వినిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ మురళీకృష్ణ దొరకి వస్తున్నట్లు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మురళీకృష్ణ రాజ్ దొర కుటుంబ నేపథ్యం ఒకసారి పరిశీలిస్తే, వీరి తండ్రి గారైన స్వర్గీయ పిఎస్ సత్యనారాయణ రాజ్ దొర అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మెంబర్గా పనిచేసి ఢిల్లీలో అప్పటి ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ పాలనలో చక్రం తిప్పిన చరిత్ర ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున మూడు సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. దీంతో కోసిగి దొరలాంటి ప్రాంతాల్లో తెలియని వారు అంటూ ఎవరూ లేరు. ఎంతో మంది పేదవాళ్ళకు అన్నం పెట్టిన కుటుంబం కోసిగి దొరల కుటుంబం అంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన కుటుంబం. కోసిగి దొరలంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు లేరు. అలాంటి కుటుంబం తరపున మురళీకృష్ణ దొర ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో నిల్చోవడానికి పావులు కదుపుతున్నారు. కాంగ్రెస్ అధిష్టానం కూడా మురళీ దొరకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కాంగ్రెస్ అధిష్టానం ఎక్కువ మొగ్గు చూపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఒకటి రెండు రోజుల్లో టికెట్ల కేటాయింపు జరుగుతుందని, ఇందులో మంత్రాలయ నియోజకవర్గం తరపున రేసులో ఉన్న మురళీధర పేరు ఖరారయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. గతంలో మురళీకృష్ణ దొర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉరుకుంద దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా పనిచేశారు. అలాగే రైల్వేలో డిఆర్ఈ సీసీ మెంబర్గా కూడా పనిచేశారు. ఈ కుటుంబానికి నియోజకవర్గంలోనే మంచి పేరు ప్రతిష్ట ఉందని ప్రజలు అంటున్నారు.